కూర్చున్నాడు, ఖాళీగా కూర్చున్నాడు, విసిరేసేసాడు, విసిరేసి కూర్చుని ఖాళీగా కూర్చున్నాడు. చూడండి, సెల్ ఫోన్ చూసుకుంటున్నాడు. ఏమవుతుందేమో, అయ్యో నన్ను తాకద్దని దాన్ని తాకేశాడు, ఏమవుతుందేమో చూద్దాము. జాలీగా ఉన్నాడు, ఎంజాయ్గా ఉన్నాడు. చూడండి, జాలీగా కాళ్ళ పైన కాళ్ళు వేసుకుని ఫోన్ మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. జాలీగా ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ ఎంజాయ్ టైం చూసుకుంటున్నాడు. ఏదో ఆలోచన చేసుకునేసి లేయాలనుకుంటున్నాడు. ఓ లేయాలనుకుంటున్నాడు, లేయలేకపోతున్నాడు, ప్రయత్నిస్తున్నాడు. ఓ చాలా ప్రయత్నిస్తున్నాడు, లేయలేకపోతున్నాడు, లేయలేకపోతున్నాడు. ఎంతో ప్రయత్నిస్తున్నాడు, ప్రయత్నిస్తున్నాడు ఫుల్గా. ఓ హెల్ప్ కోసం ఇంకో బ్రదర్ని అడుగుతున్నాడు. ఓ ఆ బ్రదర్ వెళ్తున్నాడు, ప్రయత్నిస్తున్నాడు, ఇంకా లాగుతున్నాడు. ఆ బ్రదర్ లాగుతున్నాడు, లాగుతున్నాడు. అతని వల్ల కూడా కావడం లేదు. ఓ అతని వల్ల కూడా కావడం లేదు. ఇంకో బ్రదర్కి ఎవరికో ఫోన్ చేస్తున్నాడు. చూడండి, ఆ బ్రదర్ కూడా ఓ వెళ్ళి లాగుతున్నాడు, లాగుతున్నాడు, లాగలేకపోతున్నాడు. ఓ లాగలేకపోతున్నాడు. ఎంతో ప్రయత్నిస్తున్నా కూడా లాగలేకపోతున్నారు. వెళ్ళిన వాళ్ళంతా దాంట్లో చిక్కుకుంటున్నారు. ఓ ఇంకొకరు వెళ్ళి సహాయం కోసం వెళ్ళి వాళ్ళు కూడా లాగుతున్నారు, లాగుతున్నారు, లాగుతున్నారు. ఓ ఆ దారిలో ఒక డాక్టర్ అమ్మ వెళ్తుంది. ఆ డాక్టర్ హెల్ప్ అడిగినప్పుడు ఆ డాక్టర్ వల్ల ఏమైనా అవుతుందో చూద్దాము. ప్రయత్నిస్తున్నారు డాక్టర్ గారు కూడా. డాక్టర్ గారు ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు. ఆ డాక్టర్ వల్ల కూడా కావడం లేదు, ఆ డాక్టర్ వల్ల కూడా కావడం లేదు. ఎంతో ప్రయత్నిస్తున్నారు. ఆ డాక్టర్ కూడా చిక్కుకొని పోయారు.
చాలా కష్టపడుతున్నారు, ఒక్కొక్కరు ప్రయత్నిస్తూనే ఉన్నారు, రావాలని చెప్పి ఉన్నారు, కానీ లాగలేకపోతున్నారు. వాళ్ళందరూ కూడా విడిపించాలనుకుంటున్నారు, కానీ విడిపించలేకపోతున్నారు. కానీ ఇప్పుడు ఎవరో ఒక బ్రదర్ వచ్చి ప్రార్థన చేయడానికి ముందుకు ఏం శక్తి ఉందో తెలియదు, కానీ ఆయన ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. ఒక్కొక్కరు విడిపోయారు. ఆ బంధకాల నుంచి అందరూ కూడా తిరిగి లేచినారు, సంతోషంగా ఉన్నారు, అందరూ కూడా సంతోషంగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు అందరూ. నేను విడిపించబడ్డానని కూడా హ్యాపీగా చాలా. ఆరాధన ఏముందంటే సిన్, పాపము. హల్లెలూయా. దేన్ని తాకరాదండి? మద్యపానం అంటే మందు తాగుతారు కదా, ఆ బాటిల్ మీద ఏముంటది? మద్యం సేవించరాదు అని ఉంటది, పొగ త్రాగరాదు అని ఉంటది. కానీ మనం ఏం చేస్తాము? మద్యాన్ని సేవించి అనారోగ్యం తెచ్చుకుంటాం, ఆ యొక్క సిగరెట్స్ ని తాగి అనారోగ్యం తెచ్చుకుంటాం కదా. ఇప్పుడు అదే విధంగా ఆ బ్రదర్ చూసినట్లయితే తాకరాదని ఒక బోర్డు కదా, ఏం కాదులే, ఏదో ఒక పార్టీలో ఒక ఫంక్షన్ లో మనం తాగుతున్నాం, మనం సరదాగా ఫ్రెండ్స్ తో కలిసి ఈ యొక్క సిగరెట్ ని తాగుతాం, సరదాగా ఫ్రెండ్స్ తో కలిసి ఈ యొక్క జాలీగా ఉంటది, ఈ యొక్క మందును మనం తాగుదాం అంటాము. కొన్ని రోజులకి అది ఏమైపోతుందంటే అడిక్షన్, ఒక బంధకం లాగా తయారైపోతుంది. ఇలాగ అనేక కుటుంబాల్లో ఇలాగ అనేక మంది బంధింపబడి దాని నుంచి రాలేకపోయినారు. చూడండి, మన మధ్య మధ్యలో ఎవరు వచ్చారు? అనేక మంది డబ్బున్న వాళ్ళు వచ్చి డబ్బు ఇస్తాను నన్ను కాపాడండి అన్నారు. కానీ డబ్బు వాళ్ళని కాపాడగలిగిందా? ఆ బంధకం నుంచి మనల్ని విడుదల చేయగలిగిందా? అనేక మంది డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్ కూడా వెళ్ళింది సాయం చేద్దాము, ఆ ఆపరేషన్ అన్నది చేసి వాళ్ళ బంధకం నుంచి విడిపిద్దామని. కానీ డాక్టర్ అయినా కూడా విడిపించగలిగిందా? చెప్పండి, నేను ఆ క్వశ్చన్ అడుగుతాను. డాక్టర్ అయినా విడిపించగలిగిందా? కానీ విడిపించలేదు. డాక్టర్ విడిపించలేకపోయినా ఫ్రెండ్స్ కి ఫోన్ చేసినారే, ఇది మారి నేను ఈ యొక్క చైర్లో నేను బంధింపబడిపోయినాను, వచ్చి నాకు హెల్ప్ చేయండి, నన్ను వచ్చి లాగండి అని చెప్పి చాలా చాలా బలిష్టమైన వాళ్ళంతా వెళ్ళి లాగడానికి ప్రయత్నించినారు. కానీ ఆ బ్రదర్ ఆ బంధకం నుంచి విడుదల పొందాడా? విడుదల పొందలా. ఈ రోజు కూడా మనం కూడా అనేక సమస్యల నుంచి మనం విడుదల పొందలేకపోతున్నాము. కానీ మనం ఎలాగైతే ఇప్పుడు ఒక బ్రదర్ వెళ్ళాడు, ప్రార్థించాడు, ఆ బంధకం నుంచి విడుదల పొందారు. అలాగే మన కోసం యేసయ్య ఈ లోకానికి మనల్ని విడిపించడానికి, మన పాపం నుంచి విడుదల చేయడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. చిన్న బాలుడిగా మనలాగే జన్మించాడు ఈ లోకంలో. ఆ పాపం మనలో ఉంది. ఆ పాపం మనలో నుంచి పోవాలంటే ఆయన రక్తం చేతనే కడగబడాలని, ఒక పరిశుద్ధ రక్తం చేతనే కడగబడాలని, మనకు బదులుగా, మన పాపానికి బదులుగా, మన శాపానికి బదులుగా ఆయన ఏమయ్యాడంటే సిలువ మరణాన్ని పొంది రక్తాన్ని చిందించినాడు మన పాపం కోసం. ఎవరైతే ఆ రక్తంలో కడగబడతాడో, యేసయ్య ఈ పాపం నుంచి నన్ను విడుదల చేయండి, నీ రక్తంలో నన్ను కడగండి అని ఎవరైతే అడుగుతారో వాళ్ళు ఆ పాపం నుంచి విడుదల పొందుతారు. ఆ పాపం నుంచి విడుదల పొందడమే కాదు, పాపాన్ని మనమందరూ కూడా జయించాలి. దాన్ని మనము దానికి బందీలం అయిపోకూడదు. కాబట్టి దేవుడు మరణించి తిరిగి మరణాన్ని జయించి మన కోసం తిరిగి లేచాడు. ఈ రోజు మనం అందరూ కూడా జయించిన వారంగా ఉండాలని యేసయ్య మరణాన్ని జయించాడు. అదే విధంగా ఆయనతో కూడా మనం ఉండడానికి ఆయన ఏం చేశాడంటే పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచాడు. మనల్ని కూడా తీసుకుపోవడానికి తిరిగి రాబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఎందరైతే ఆయనను విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వారందరూ కూడా ఆయన రాకడలో ఆయనతో కూడా వెళ్ళి రాజ్యాన్ని ఏలబోతారు. హల్లెలూయా. అందుకే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేశాను. ఎవరైతే ఇలాంటి పాపాలతో నింపబడి ఉన్నారో, ఎవరైతే ఇలాంటి బంధకాల్లో ఉంటున్నారో వాళ్ళందరూ కూడా యేసయ్య దగ్గరికి రండి. వాళ్ళ పాపాన్ని నుంచి, ఆ బంధకం, ఆ పాపం అనే బంధకం నుంచి దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవుడు చిన్న ఒక మాటని దేవుడు దీవించును గాక. ఇక్కడ విన్నటువంటి వెళ్ళలేరు. ఆయన అందరు విశ్వసించండి, ఆయన నమ్మండి, మనందరూ కూడా నిత్య రాజ్యాన్ని పొందుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని అడుగుదామా? ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే పరలోకపు తండ్రి దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం అయ్యా. దేవా, దేనిని తాకకూడదో దానినే తాకాలనిపిస్తుంది తండ్రి ఈ లోకంలో ఉంటే. దేనిని చేయకూడదో దాన్నే చేయాలనిపిస్తుంది అయ్యా ఈ లోకంలో. దేవా, దానిని చేసి మరణము వరకు తండ్రి ఆ బాధని తండ్రి మోసుకొని జనాన్ని మధ్యలో తండ్రి దేవా ఈ స్కిట్ను వేసి ఉన్నాము తండ్రి. ఎందరైతే తండ్రి ఈ రాత్రి ఏ బంధకాలతో బంధించబడి ఉన్నారో ఆ బంధకాలన్నీ కూడా తండ్రి ఈరోజు తండ్రి దేవా బంధకాల నుంచి విడుదలను దయచేయమని వేడుకొనుచున్నాము తండ్రి. ఏదైతే తండ్రి వారిని పట్టి పీడిస్తుందో, ఏ పాపం వల్ల ఏ వ్యాధి వచ్చిందో తండ్రి, ఏ పాపం వల్ల ఏ సమస్య వీరి కుటుంబంలో ఉందో వాటన్నిటిని ఈరోజు తండ్రి దేవా వీరిలో నుంచి దూరం చేయమని వేడుకొనుచున్నామయ్యా. ఎవరైతే వారి హృదయం నుంచి తండ్రి దేవానికి మొరపెడుచున్నారో దేవా మొరను వినుము తండ్రి, మీరు మొరపెట్టండి నేను ఆలకిస్తానని చెప్పిండవే తండ్రి. దేవా మొరపెట్టే ప్రతి ఒక్కరిని తండ్రి దేవా చూడుమయ్యా, వారి బంధకాలను తండ్రి దేవా ఈరోజు తండ్రి దేవా ప్రతి బంధకాలను విడగొట్టమని వేడుకొనుచున్నాము తండ్రి. దేవా నీ దగ్గర దేవా మేము ఏదైతే అడుగుతామో దానిని ఇస్తానని చెప్పేవే తండ్రి. ఈరోజు ఈ గ్రామం కొరకు అడుగుచున్నామయ్యా. ఎందరైతే ఈ యొక్క స్కిట్ను చూశారో, ఎందరైతే తండ్రి ఈ స్వరం వింటున్నారో, ఎందరైతే దూరంగా నుంచి యేసుక్రీస్తు గురించి చెప్తున్నారని చూస్తున్నారో వారి హృదయంలో తండ్రి దేవా ఒక మారు మనసుని ఈరోజు దయచేయమయ్యా. ఏ పాపం వల్ల వారి కుటుంబంలో తండ్రి ఏ ఇబ్బందులు ఉందో వారే తండ్రి దాన్ని గుర్తించి ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి శక్తిని బలమును దయచేయమని వేడుకొనుచున్నాము. దేవా కూర్చున్న ప్రతి బిడ్డను బట్టి దేవా నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము. చదివే బిడ్డలను బట్టి తండ్రి నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరికి తండ్రి కావలసిన జ్ఞానాన్ని దయచేయమయ్యా. దేవా వారు పెరుగుచుండగా తండ్రి దేవా నువ్వు ఏ విధంగా పెరిగావో ఆ జ్ఞానంతో నింపుమ్మ తండ్రి. దేవా వారు స్కూల్కి వెళుతూ వస్తుండగా తండ్రి, వీరు వారి యొక్క పనులకు వెళుతూ వస్తుండగా దేవా రాకపోకలు నువ్వు కాపాడమని వేడుకొనుచున్నాము. నీ కృపలోనే నడిపించుమయ్యా. తిరిగి మేము వచ్చేటప్పుడు తండ్రి దేవా, ఇక్కడ నీ యొక్క తండ్రి ప్రతి తండ్రి నామము తండ్రి దేవా ఘనపడేటట్టు అనేక మంది వచ్చి దేవా నీ గురించి చెప్పులాగా కృప చూపించమని వేడుకొనుచున్నామయ్యా. నీ కృపలోనే నడిపించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. And a Happy New Year.